ఇది ఇంకో వ్యూ అనమాట. అది నదికి ఆనుకుని కట్టేశారు గోడ ఈ ప్రహరీకి. ఈ దగ్గర కింద కింద ఎంత ఎంత ఎత్తు ఉంటుందంటే దగ్గర దగ్గర ఒక 15 అంతస్తులు అంత ఎత్తు ఉంటుంది కిందకి వాటర్ లెవెల్కి. సూపర్ ఉంది వ్యూ. ఇది కోట గోడ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. అనుకుని కట్టారన్నమాట గోడ. ప్రహరీ అంటే శత్రువులు లోపల రాకుండా అనమాట. సో చూడడానికి అయితే చాలా చాలా బాగుంది వ్యూ. ఒకసారి ఎవరైనా వస్తే ట్రై చేయండి. ఇదంతా కోట ప్రాకారం, అదే మన ఏమంటారు సరిహద్దు గోడ ఇదంతా. ఇక్కడ రాళ్ళు ఎలా ఉందంటే ఒక స్టెప్ బై స్టెప్ పేసినట్టు ఉన్నాయి అనమాట అండి. యాక్చువల్గా అవి న్యాచురల్గా ఏర్పడినవే, ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ లాగా ఒక దాని మీద ఒకటి పెట్టినట్టు ఉన్నాయన్నమాట రాళ్ళు.